గడ్డిలో కెమెరా ఒకటి పడిపోయింది అలా దగ్గరికి వెళ్ళి చూశాను ఎవరిదా అని అటు ఇటు ఎతికాను ఎవ్వరూ లేరని కన్ఫామ్ చేసుకున్నాక పట్టుకొచ్చేసాను హైదరాబాద్ సహ జరిగింది బయటికి తెలియట్లేదు కానీ మేరీ నా ఫోటోలో భలే అందంగా ఉన్నాం నా కెమెరాతో పని మొదలు పెడతాను చూడు మనం జీవితంలో ఎక్కడికో వెళ్ళిపోతాం ఇప్పుడు అంటే ఫిగర్ వస్తుంది ముందు నేను పని కానిస్తా ఇదంతా రికార్డ్ చేస్తా ఆ తర్వాత మనం నలుగురం దాన్ని ఎన్ని సార్లు కావాలంటే అన్ని సార్లు బ్లాక్మెయిల్ చేస్తూ ఎంత స్ట్రాంగ్ అంటే నీ ఫస్ట్ సినిమాకే ఈ అవార్డు కన్ఫర్మ్ హలో చెప్పాను కదా షాపింగ్ వచ్చానని తల్లి పెట్టే అంతా ఫిక్స్ అయింది అవార్డు కూడా నీకే అన్నారు ఇంకా ఏంటి ఏంటి అబ్బాయి అమ్మాయిని చంపేస్తాడా ఆ ఆ హా అమ్మ యా అబ్బే జంపేస్తాడా ఆ ఎలాస్ అమ్మ ఎక్కడ నా రే వీడియో చూస్తే తెలిసిపోతుంది కదా ప్లీజ్ హైనా ఎంత వరకు వచ్చిన తర్వాత నువ్వు క్యారెక్టర్ చేస్తే ఏంటి చేకపోతైతే ఎవరు అడిగబడు నిజమేరా బజ అమ్మాయే చంపేసింది రే ఆడ చేసింది కరెక్టా ఆ సిచ్యువేషన్ లో ఎవరున్నా అలాగే చేసేవారేమో సిచ్యువేషనా చంపడం సిచ్యువేషన్ అంటే వెళ్లే ముందు వెళ్ళిదా దేనికి వెళ్ళిందో ఎందుకు రమ్మన్నాడని టిప్ టాప్ గా రంగురంగుల చీర కట్టుకుని మరీ వెళ్ళింది కదా ఎగ వేసుకుని రెడ్ హ్యాండెడ్గా ఇద్దరు బెడ్డ మీద దొరుకుతా ఉన్నాను మంచి రొమాంటిక్ సీన్ ఎక్స్పెక్ట్ చేశాను ఏంటి వైలెన్స్ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉన్నట్టే ఈ పాటికి షాపింగ్తో పాటు బిల్డింగ్ కూడా అయిపోయి ఉండేది కదా ఏంటి భయపడుతున్నావు పెళ్ళైన నాలుగు సంవత్సరాల నుంచి ఎంత సాధించావే పొరపాటున ఉండి ఫోన్ ఎత్తకపోతే అందు కానిస్టేబుల్ పోయాడా ఇప్పుడు వీటితో పాటు నిన్ను కూడా చంపేయచ్చు కానీ నేను ఇప్పుడు చంపను ఎందుకంటే ఇప్పటి నుండి నేను సాధిస్తా ఏమే First to performance don't have to pitch as a kid. Te rajo. Eh, tu tira. Te espasa. Pues tú lo tira. Filto. ఏంట ఎక్స్ప్రెషను పోలీస్ని ఎప్పుడు చూడలేదా చూసాం సార్ కానీ ఇంత దగ్గరగా ఎప్పుడు చూడలేదు మీ డాక్టర్ కాంతారావు చచ్చిపోయాడు ఎంక్వైరీ చేయడానికి వచ్చాను ఏంటి నీకు తెలీదా సార్ బయట హాస్పిటల్లో నువ్వు ఆ డాక్టర్ బాగా పర్సనల్ అని చెప్తున్నారు కనీసం ఫోన్ మొబైల్లో లో అయిపోయింది మీ ముగ్గురం ఎవరైనా అడుగుతున్నారా సార్ మీ ముగ్గురం చిన్నప్పటి నుంచి అనాథలం సార్ ఒకే దగ్గర పెరిగి పెద్దయి మీరే ఒక అక్కలా మా కోసం అన్ని చేస్తా మీ దరిద్రమైన టైం ఓపిక నాకు లేదు Редактор субтитров А.Семкин Корректор А.Егорова మేడం గారు కాల్ సారీ సార్ సేమ్ డల్ ఎక్స్ప్రెషన్ ఎక్కడ అంతే ఇంత ఫోటోలు అంతే సంగతి సార్ రాజు ఏదో షార్ట్ ఫిల్మ్ ప్లాన్ చేస్తున్నాడు సార్ దానికోసమే మోడ్ మెయింటైన్ చేస్తున్నాను సార్ పర్లేదు పైకి వస్తాం సార్ అది నా ఫోన్ కాదు నేను అడగలేదే హలో హలోయ్ ఎన్నిసార్లు చెప్పే రా నా ఫోన్ నేను ఎత్త ఇది నా ఫోన్ సార్ ఫోన్ నీదైతే ఆడిందుకు ఎత్తాడ్రాంట్రాంటి నీ పేరు అది చెప్పేంట్రా నా పేరు రాజా నేను అడుగుతుంది నువ్వు చెప్తుంది ఏంటి శేఖర్ బాబు ఫోన్ చేస్తున్నారు సార్ ఇంకోసారి నా పొగ చూపించిన అనుకో గుడ్లు పీకేస్తా గుల్లిగా స్పీకర్ అంజే రే శేఖర్ బాబు నీ ఇద్దరు మనుషులు నా కస్టడీలో ఉన్నారు అందులో ఏ ఒక్కడి నోరు తెరిచినా నీ చావు ఖాయం సార్ అన్ని మాటలు ఎందుకు సార్ ఏదో చూసి చూడట్టు వదిలేయాలి రేపు పోలీస్ స్టేషన్ రావాల్సి వస్తుంది నంబర్ తీసుకో ఆ డాక్టర్ నువ్వే కదా చంపేశావు వద్దు నువ్వు ఇలా అన్నప్పుడే అనుమానం వచ్చిందే నాకు వినపడదేమో గాని బానే కనపడత రే చెప్పేది విన్రా అందుక ఆ పోలీసు పిల్లల్ని సపోర్ట్ ఇచ్చింది పళ్ళు రాలిపోతే నిజం తెలియకుండా మాట్లాడితే అమ్మ నా కాంతారావు ఎంత పని చేసేవరా అంటే ఈడొకని చంపడం చూసి వచ్చాడు ఆ చంపిన వీడియో నేను తెచ్చేసాను ఇది ఏకంగా ఒకని చంపేసి వచ్చేసింది మరి అరే ఒకసారి ఉండరా మరీ మా ఇంట్లో పవర్ పోయింది మన బిల్డింగ్ సంగతి తెలుసు కదా మీ ఇంట్లో పవర్ ఉంటే మా ఇంట్లో ఉండదు మా ఇంట్లో ఉంటే మీ ఇంట్లో ఉండదు ల్యాప్టాప్ కొంచెం చార్జింగ్ పెడతామని ఓకే ఆ నేను ఫైనల్ గా చెప్పేది ఏంటంటే తప్పు చేసిన వాడే భయపడతాడు అలా భయపడలేదంటే ఆవిడ ధైర్యంగా ఉన్నట్టు కాదు రోయ్ ధైర్యంగా నటిస్తున్నట్టు అర్థమైందా ఓ చిన్న చిన్న బయలను బాషా నీ ఫోన్ ఎవరా సిఐ ప్రభాకర్ సార్ నేనేండి అర్జెంట్ గా ఒక ఫైవ్ లాక్స్ పంపిస్తారా సార్ ఎవరితో మాట్లాడుతాం ఏం మాట్లాడుతున్నావు తెలుసు సార్ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకునే నీ భార్యని నీ పట్టులోకి తెచ్చుకున్నావు నువ్వేమో నాకు రెడ్ హ్యాండ్ గా దొరికావు మరి ప్రూఫ్ నీకు ఇవ్వాలంటే ఫైవ్ లాక్స్ తక్కువే కదా సార్ ఎక్కడికి ఎప్పుడు రెండు గంటల్లో ఆర్కే బీచ్కి కి ఫైవ్ లాక్స్ తోరా నాలుగు వేల మందిలో ఏ నలుగురు ఏం చేస్తున్నారో ఎవ్వరు పట్టించుకునేది అక్కడ మాత్రమే సార్ పోలీస్ తెలివితేటలు చూపిస్తే వైజాగ్ మొత్తం సిటీ కేబుల్ లో నీ ఫ్యామిలీ వీడియో చూసే భాగ్యం జనాలకు కలుగుతుంది వద్దు రెండు గంటలు కాదు గంటలో వస్తా మీరీ నీకేమన్నా బుర్ర దొబ్బిందా కాల్ చేసి నువ్వని తెలిస్తే రే ఏం అవ్వదురా ఎందుకు భయపడతారు భయపడకండి ఎలా ఉంటాం మీరే అసలే అమ్మాయి ఆడేమో శాడిస్ట్ గాడు మేము లొంగిపోతాం నువ్వు ఎక్కడికన్నా వెళ్ళిపోతా నన్ను నమ్మంట్రా రెడీయా వెళ్దామా ఎందుకో ఆర్కే బీచ్ కంటే జాతర దగ్గరికి వచ్చామంటే సరిపోయింది ఈ కరెంట్ ప్రాబ్లం ఒకటి రే ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి తెస్తున్నాను